ఒకసారి చూడండి, రైతు భరోసాకి పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు, fifteen thousand seventy five crores మేము బడ్జెట్లో ఇయర్మార్క్ చేసాం రైతు భరోసా కోసం. చేయూత కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల ఆరు అరవై కోట్లు దీంట్లో కేటాయించాం. ఇందిరమ్మ హౌసెస్ రేపొద్దున పదకొండో తారీఖు నాడు లాంచ్ చేస్తా ఉన్నాం. మీరు పదేళ్ళు ఊరబెట్టారు, ఉన్న ఇల్లు బాగొడుతుంది, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రైతులు. నేను చెప్పాము, రేపు భద్రాచలంలో పదకొండో తారీఖు నాడు ఇందిరమ్మ ఇల్లు ఈ రాష్ట్రంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళకు తగ్గకుండా అందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమానికి లాంచ్ చేస్తా ఉన్నాం. Another milestone. దయచేసి ఇది పేదల కోసం పెట్టింది. అట్లాగే మహా మహాలక్ష్మి స్కీమ్ కోసం ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు, అట్లాగే మహాలక్ష్మి ఆర్టీసీ వాళ్ళ కోసం నాలుగు వేల ఎనభై నాలుగు కోట్లు ఇస్తూనే ఉన్నారండి ప్రతి నెల వాళ్ళకి. వాళ్ళకి ఎక్కడ బకాయిలు పెట్టలేదు కదా. వాళ్ళలాగా మేము ఫ్రీగా ఇస్తున్నాం ఎక్కడమ్మా అని చెప్పి వాళ్ళే వాళ్ళ టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా ఆర్టీసీని మనం తీసే కార్యక్రమం చేయలే. పెండింగ్ ఉన్నటువంటి బాండ్స్ ఉంటే కూడా వాటికి కూడా డబ్బులు రిలీజ్ చేసేవాళ్ళు. ప్లస్ టికెట్లకు సంబంధించి ప్రయాణం చేసే మహిళలకు సంబంధించి ప్రతి నెల డబ్బులు ఇస్తున్నాం. గృహజ్యోతికి సంబంధించి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించాం. రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక వెయ్యి అరవై ఐదు కోట్లు కేటాయించాం. ఎల్పిజి సిలిండర్ మహాలక్ష్మి కింద ఏడు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించాం. మొత్తం యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు వీటికి కేటాయించి మేము ప్రయారిటైజ్ చేసి అందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంకా మేము మా కమిట్మెంట్ ఏం కావాలండి వెంకట్ గారు?
साहब, पा, पानी के जो पानी का जो शॉर्टेज है या क्राइसिस जो भी है, उसमें गवर्नमेंट का क्या प्लान है?
మంత్రి గారు, సార్, మంత్రి గారు.
अगर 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 कभी शॉर्टेज होता है पानी का, ड्रिंकिंग वाटर का, तो उसके लिए क्या आपके पास जो plan है?
క్యా సార్? Yeah, see, drinking water is a